UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
మీది లవ్ మ్యారేజ్ అనే అందరికీ ఎలాగో చాలా ఇంటర్వ్యూస్లో చెప్పారు. బిఫోర్ లవ్కి అంటే లవ్ మ్యారేజ్ ముందుకి, ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత మీరు వాణిగారిలో చూసిన గొప్ప చేంజ్ ఏమన్నా ఉందా? లేదు, ఆ వీణావాణి అంటే వీణావాణినే, ఇంకా ఆ తర్వాత ఇంకేం చేంజ్ లేకుండా అలాగే కనపడుతున్నారా?
పెళ్ళి అయిన కొత్తలో 1 year వాణి ఎంత అగ్రెసివో ఒక 21 సంవత్సరాలు సైలెంట్గా ఉండింది. లాస్ట్ 6 మంత్స్ నుండి మళ్ళీ అగ్రెసివ్ అయింది.
ఓకే.
తను చాలా రెబల్,
ఓకే.
చాలా అంటే చాలా రెబల్. అసలు అంటే అవసరం అనుకుంటే మగవాడి గల్లాబట్టి కొట్టేంత ధైర్యం ఉన్నటువంటి అమ్మాయి.
ఓకే.
పెళ్ళైన తర్వాత తను సాఫ్ట్ అయింది, నేను సాఫ్ట్ అయినా. నేను ఎంత రెబల్ అంటే నాది ఎక్స్ట్రీమ్ రెబల్. నా గురించి నా ఊరికి
మీరు రెబల్ అన్నా కానీ నిజంగా ఒప్పుకోవడానికి ఒక ఆకారం కానివ్వండి, ఒక ఇది ఉంటుంది. వీణావాణి గారిలో అసలు మీరు చెప్తున్న క్వాలిటీ అసలు కనిపించదు.
నాకంటే రెబల్, నాకంటే రెబల్.
ఓకే.
చాలామంది ఏంటంటే తను నేను కంట్రోల్ చేస్తుంటా, నీ చేతిలో వీణ ఉంది, సరస్వతి నువ్వు కంట్రోల్గా ఉండు అంట. తను ఏమంటదంటే వద్దు అట్లా, ఇప్పుడు అటు ఇటు ఉండేవాళ్ళు ఎంతమంది లేరు, అటు ఇటు మన సంస్కృతిని ఫాలో అవుతున్న వాళ్ళు సింగర్స్ లేదా మ్యూజిషియన్స్ ఎంతమంది అగ్రెసివ్గా ఉండట్లేదు అన్నిట్లలో. ఇప్పుడు ఉదాహరణ కంగనా రనౌత్ ఉంది, కంగనా రనౌత్ రెబలు, ఇవాళ తన ఎంపీ. సో అట్లా తను ఏమంటుందంటే మనం అన్నిట్లలో ఉండాలి. ఇంకొకటి ఏంటంటే మా జీవితంలో నాకు నేను, తనకి నేను, నాకు తను, మేమిద్దరం, నా పాపకి, ముగ్గురమే. వేరే వాళ్ళ మీద డిపెండెన్స్ అనేది మా లైఫ్లో ఉండదు. అంటే అసలు ఆ డిపెండెన్స్ నేను వదిలేసిన. అంటే ఏమైపోతుంది సమాజంలో అంటే, ఇప్పుడు ఉదాహరణ నాకు జ్వరం వచ్చింది అనుకుందాం, ఎవరినో ఒకరిని తీసుకెళ్తే, నా బంధువుని నేను మాట్లాడేది పనులను కాదు, బంధువును ఎవరినో ఒకరిని మెడికల్ షాప్ రారా అంటే వాడు ఏం ఫీల్ అవుతాడు అంటే నాకు వాడు బైపాస్ సర్జరీ చేసినట్టు ఫీల్ అవుతాడు వాడు. ఆ రోజు నీ ఎంబడి నేను మెడికల్ షాప్కి రాలేదా అంటాడు. అంటే ఈ ప్రపంచంలో అతి దరిద్రమైన పని ఏంది అంటే మనకు తెలిసిన బంధువుల వల్ల సహాయాన్ని పొందడం, కష్టం అనుభవించడం బెస్ట్, దానికంటే కష్టం అనుభవించడం బెస్ట్. అందుకని నాకు నేను నా భార్యకి, నా భార్య నాకు, మేమిద్దరం మా పాపకి, మాకు మేమే, మా ముగ్గురులో మేమే, అంతే తప్ప మేము వేరే వాళ్ళ సహాయ సహకారాలు అవసరం అనుకుంటే మా పని వాళ్ళ సహాయాన్ని తీసుకుంటాం తప్ప బంధువుల సహాయానికి పోము.
ఎందుకు ఓన్లీ చైల్డ్ దగ్గర ఆపేశారు venu swamy గారు?
అంటే ఏం లేదు, మా జాతకంలో మగ సంతానం లేదు. మా ఇంట్లో మేము ముగ్గురం అన్నదమ్ములము, ఇద్దరు అక్కయ్యలు, మొత్తం ఐదుగురము. మొత్తం రివర్స్ ఉంటుంది సిస్టమ్ మా ఇంట్లో. అంటే ఉదాహరణ ఇద్దరు ఆడపిల్లలకు ఇద్దరిద్దరు మగపిల్లలు, ముగ్గురు మగపిల్లలకు ఇద్దరిద్దరు ఆడపిల్లలు.
అంటే మా వంశంలో మగ సంతానం లేదు. సో నేను కూడా ఏం చేసినా అంటే మగ సంతానం లేనప్పుడు రిస్క్ తీసుకోవడం ఎందుకు, ఇప్పుడు మగ సంతానం ఉద్ధరిస్తుందని నేనేం అనుకోవట్లా. నేనేమనుకుంటానంటే మగవాడి కంటే ఆడపిల్ల బెటర్ అనుకునే మనస్తత్వం నాది. దానికి ఆన్సర్లు కూడా ఉన్నాయి నా దగ్గర.
ఓకే.
సో నేను ఆడపిల్లలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాను సో మగవాళ్ళ కంటే. ఎందుకంటే మగవాళ్ళు ఇవాళ 1,00,000 రూపాయలు సంపాదిస్తున్నారు అంటే మగవాడి కంటే ఆడపిల్ల ఎక్కువ 2 లక్షలు సంపాదిస్తుంది. అప్పుడు వీడు 3 లక్షలు సంపాదించాలి. సో ఇంకోటి, వాడు ఎంత చేసినా వేస్ట్. అదే మనం సంపాదించింది అల్లుడికి 5 కోట్లు ఇస్తే పండగ చేసుకుంటాడు, కొడుకుకు 5 కోట్లు ఇస్తే నాశనం చేస్తాడు. సో నా మెంటాలిటీ డిఫరెంట్, నేను ఆలోచించే విధానం చాలా డిఫరెంట్. సో అందుకని నేను ఏమంటా అంటే ఆడపిల్లలే ముఖ్యం సమాజానికి, ఆడపిల్లలే బాగుండాలి. సో ఆడపిల్లలు పుడితేనే మంచిది, మగపిల్లలు అవసరం లేదు అనే మెంటాలిటీ నాది.
ఓకే.
రెండోది ఏంటంటే ఇప్పుడు మనకు ఎవడో వాడు తలగొరివి పెట్టేటోడు, ఇవాళ రేపు అమ్మాయిలు తలగొరివి పెట్టడంలో ఎటువంటి సమస్య లేదు. అమ్మాయిలు కూడా ఇవాళ కర్మకాండలు చేస్తున్నారు. ఒకవేళ అమ్మాయి చేయకపోతే మొగడు చేస్తాడు, అల్లుడు చేస్తాడు. సో కర్మకాండాలు పితృకార్యాలు చేయడానికి ఎందుకవుతుందమ్మా, ఏం లేదు కదా.
మళ్ళీ ఇది కూడా కాంట్రవర్సీ అయిద్దేమో చూడండి. అంటే అమ్మాయిలు అసలు కర్మకాండ కొన్ని ఏరియాస్లో అసలు వాళ్ళు కర్మభూమికి కూడా రారు కదా, అమ్మాయిలు అసలు బయటకే రాకూడదు అనే సిస్టమ్ ఉంది.
ఎక్కడ శాస్త్రం అట్లా చెప్పలేదమ్మా, శాస్త్రం ఎక్కడ చెప్పలేదు, తప్పది.
ఓకే.
చివరి చూపు చూసుకోవాలని చెప్పిర్రు, అంతేగాని శాస్త్రం ఎక్కడ చెప్పలేదు.
అంటే ఇల్లు బయట దాటి రావచ్చు.
ఎందుకు రావద్దు?
ఓకే.
దేశ కాలమాన పరిస్థితులు. అంటే అమ్మాయిలు జాబ్ చేయొచ్చు, ఎవరెస్ట్లు ఎక్కొచ్చు, చంద్రుని దగ్గరికి పోవచ్చు, అందరి దగ్గరికి పోవచ్చు, కానీ అమ్మాయిలు బయటికి పనికిరారా? అమ్మాయిలు ఏ పనైనా చేయొచ్చు, ఏ పనైనా చేయొచ్చు.
ఓకే. నేటి సమాజంలో ఉన్నటువంటి అతి ముఖ్యమైన సమస్య అంటే ఈ మధ్య కాలంలో ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్. చాలామంది సంతానలేమితో బాధపడుతూ ఉన్నారు. కారణం ఏంటంటారు? జ్యోతిష్యం ఏం చెప్తుంది?
అతి ముఖ్యమైనటువంటి కారణం ప్రస్తుత సమాజంలో పితృకార్యాలు నిర్వహించకపోవడము, the first reason. జాతకపరమైన లేదా ధర్మపరమైన, సనాతన ధర్మపరమైన ఏది తీసుకున్నా పితృకార్యాలు అనేటివి మనం చేయడం లేదు. సో పితృకార్యాలు చేయాలి అంటే ఖచ్చితంగా ఇంట్లో ఒక పెద్ద మనిషి చనిపోయినప్పుడు, ఒక పెద్ద ఆవిడ చనిపోయినప్పుడు వాళ్ళ కుటుంబీకుల్లో వాళ్ళ కొడుకు కంపల్సరీ కర్మకాండలు చేయాలి. ఒకవేళ కొడుకు చేయకపోతే అల్లుడు చేయడానికి అర్హత ఉంది, శాస్త్రం చెప్పింది అల్లుడు చేయవచ్చు. కానీ ఇక్కడ కొడుకులకే దిక్కు లేదు, అల్లుడు తర్వాత కనీసం అల్లుడు చేస్తున్నాడు ఈ మధ్యన. వాస్తవంగా కొడుకులు లేని వాళ్ళ ఇండ్లల్లో అల్లుళ్ళు వచ్చి చేస్తున్నారు, మా మామకో మా అత్తకో మేము చేస్తామని. కానీ కొడుకులు నిర్వహించడం లేదు కర్మకాండలు, దాన్ని పితృకార్యాలు అంటాం. సో పితృకార్యాలు నిర్వహించినప్పుడే అంటే ఏమవుతుంది అంటే, ఇప్పుడు ఒక మనిషి చనిపోయినప్పుడు ఆత్మ అనేది 12 రోజులు ట్రావెల్ చేస్తూ వెళ్తుంటుంది. ఎక్కడికి వెళ్తుంటుంది అంటే పుణ్యలోకాలకు వెళ్తుంది, ముక్తిలోకాలకు వెళ్తుంది. ఆ 12 రోజుల పాటు మనం నిర్వహించేటువంటి కర్మకాండ ఏదైతే ఉంటుందో ఆ కర్మకాండ అక్కడికి తీసుకెళ్ళాలి. ఈ ఆత్మను తీసుకెళ్ళి ఒక్కొక్క సబ్జెక్టు నుండి ఒక్కొక్క, అంటే 5 మనం మీరు ఇనుంటారు పంచప్రాణాలు, అరే వాడు పంచప్రాణాలు పెట్టుకున్నట్రా వాళ్ళ కూతురు మీద అంటారు.
అవును అవును.
పంచప్రాణాలు అంటే ఏంటంటే అమ్మ, ఒకటి అగ్ని, అంటే మనం దహనం చేయడానికి వాడే అగ్ని. రెండవది ఎముకలు, అస్థికలు నిమజ్జనం చేస్తాం. మూడు రాయి, కుండగొట్టే రాయి, శిల అంటాం దాన్ని. అండ్ నాలుగు పక్షి, పక్షి తినాలే పిండాలను, ఐదు కర్త అంటే చేసేవాడు.
అవును, పిండం తింటది.
ఈ ఐదుగురు పర్ఫెక్ట్గా ఉంటేనే, పర్ఫెక్ట్గా జరిగితేనే ఈ ఆత్మ అనేది కరెక్ట్ ముక్తి పొందుతుంది. పొందితే ఏమవుతుంది అంటే అక్కడ ఆల్రెడీ ముగ్గురు వెయిట్ చేస్తుంటారు పైన. ఏది ఇంతకు ముందు చనిపోయిన పెద్దలు ఉంటారు కదా, ఆ పెద్దల్లో ముగ్గురు వెయిట్ చేస్తుంటారు. ఇక్కడ నుండి వెళ్ళినటువంటి ఆత్మ కింది నుండి ఫస్ట్ పొజిషన్కు రాగానే పైన మూడో పొజిషన్లో ఉన్న వాళ్ళకి విముక్తి కలుగుతుంది.
ఓకే.
వీళ్లకు విముక్తి కలగదు, వీళ్ళు వెళ్ళి లైన్లో నిల్చుంటారు. అంటే ఈ ముగ్గురు అంటే ఇంట్లో చనిపోయినటువంటి ఉదాహరణ తండ్రి ఎగ్జాంపుల్ మా నాన్న చనిపోయాడు. మా నాన్న చనిపోతే మా నాన్న కంటే ముందు చనిపోయింది ఎవరు? మా తాత, మా ముత్తాత, మా ఇంకో తాత, ముగ్గురు ఉంటారు లైన్లో.
ఓకే.
మా నాన్న మూడో ప్లేస్కు మా తాత ప్లేస్లోకి వెళ్ళగానే మా ముత్తాత పైన ఉన్నటువంటి అతను విముక్తి పొందుతుంది, ఆత్మ విముక్తికి వెళ్ళిపోతుంది.
పైకి వెళ్తారు.
అప్పుడు ఈ ముగ్గురు లైన్లో ఉంటారు. సో ఇది ఒరిజినల్గా జరిగే సిస్టమ్. అందుకనే వంశోద్ధారకుడు అంటారు. వంశోద్ధారకుడు అంటే ఇక్కడ వంశాన్ని ఉద్ధరిస్తడం కాదు, పితృకార్యము ఎవరైతే చేస్తారో వాళ్ళు ఇటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలకు సంబంధించిన వంశాన్ని ఉద్ధరిస్తారు అని దాని యొక్క అర్థం.
పితృకార్యాలు చేయాలి.
సో అందుకనే ఈ పితృకార్యాలు చేయకపోవడం వల్ల, ఎప్పుడైతే పితృకార్యాలు మనం నిర్వహించమో, నిర్వహించకపోవడం వల్ల వాళ్ళ పితృదేవతల యొక్క ఆశీస్సులు మనకు లేక ఫస్ట్ దెబ్బ పడేది సంతానం.
ఓకే.
సంతానం దెబ్బ పడుతుంది. రాను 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 సంతానం లేకుండా జరుగుతుంది.
ఓకే.
ఆడవాళ్లకు కూడా అంటే దాన్ని నాగదోషం అంటాం ఆడవాళ్ళకైతే. మగవాళ్ళకైతే పితృదోషము, ఆడవాళ్ళకైతే నాగదోషం అంటాం. ఇది కాకుండా జాతకపరమైన విశ్లేషణ ఏంది అంటే, ఎవరికైతే మగవాళ్లకు జాతకంలో రవి 6వ ఇంట్లో 12వ ఇంట్లో ఉంటాడో, శని దృష్టి రవి మీద ఉంటుందో, లేదా ఆడవాళ్లకు చంద్రుడు గురువు వ్యయంలో లేదా 6వ ఇంట్లో ఉంటారో, లేదా శుక్రుడు వ్యయంలో 6వ ఇంట్లో ఉంటాడో వాళ్ళందరికీ సంతాన యోగము అనేటువంటిది ఉండదు.
ఓకే.
డైరెక్ట్గా సంతాన యోగం ఉండకపోవడానికి జాతకపరమైన రీజన్ ఉంటే, ఇది ఆ ఆడవాళ్ల మీద లేదా మగవాళ్ల మీద ప్రసరించి ఏం జరుగుతుంది అంటే, ఆడవాళ్ళకైతే పీసీఓడీలు రావడము, థైరాయిడ్లు రావడం వల్ల పిల్లలు పుట్టడం అనేటువంటిది ఆగిపోతుంది, గర్భసంచిలో ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి.
ఓకే.
అదే మగవాళ్ళ విషయానికి వచ్చే వరకు శుక్రకణాలు తగ్గిపోవడము, కౌంట్ తగ్గిపోవడము అంటారు శుక్రుడు ఎఫెక్ట్ వల్ల. సో ఇది ఇటు సైన్స్ పరంగా మాట్లాడుకుంటే శుక్రకణాల కౌంట్ తగ్గడము, ఇటు సైన్స్ పరంగా ఆడవాళ్ళకు మాట్లాడుకుంటే పీసీఓడీలు, థైరాయిడ్ రావడము, వీటన్నిటికీ రీజను లీడు జ్యోతిష్యం.
పెళ్ళిళ్ళ విషయానికి వస్తే కూడా ఇంతకుముందు పెళ్ళిళ్ళు స్వర్గాల్లో నిర్ణయించబడ్డాయని, అలాగే పెళ్ళిళ్ళు చేసుకోవటం, ఏ బాధలు ఉన్నా కానీ ఆ భర్తతోనే ఆ భార్యతోనే, భర్తతోనే భార్యతోనే. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే భర్తని వదిలేస్తున్నారు, <laughs> భార్యల్ని వదిలేస్తున్నారు. కారణం ఏంటంటారు? విడాకులు ఎక్కువైపోతున్నాయి, కారణం ఏంటి?
విడాకులకు కారణం నేను ఇందాక చెప్పినట్టు స్ట్రెస్ అమ్మ, అంటే హ్యాండిల్ చేయలేకపోవడం.
స్ట్రెస్.
రెండోది మనీ ఫ్రీడమ్ వచ్చిన తర్వాత, ఆర్థిక స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఎప్పుడైతే ఆర్థిక స్వేచ్ఛ వచ్చిందో అమ్మాయిలకు అబ్బాయిలకు ఓపిక తగ్గిపోయినాయి.
ప్రెషర్స్ ఎక్కువైపోయినాయి. ఇంతకు ముందు ఆడవాళ్ళు వంటింటికే పరిమితం అయ్యేవాళ్ళు లేదా ఇంటికే పరిమితం అయ్యేవాళ్ళు, తన సంసారాన్ని, తన సంతానాన్ని, తన కుటుంబాన్ని, అత్తమామలను మాత్రమే చూసుకునేవాళ్ళు. సో వాళ్లకు స్ట్రెస్ అనేది ఒక 20% మాత్రమే ఉండేది అప్పుడు. కానీ ఇవాళ కాంపిటీషన్ యుగంలో, సోషల్ మీడియా యుగంలో, ఈ ఇన్స్టాగ్రామ్ యుగంలో ఏంది అంటే ఫస్ట్ మనము పక్కింటి వాడికంటే ఎక్కువ సంపాదించాలి, వాడు క్రెటా కారు కొన్నాడు నేను ఇన్నోవా కొనాలి, వాడు ఇన్నోవా కొన్నాడు నేను BMW కొనాలి. సో ఈ కాంపిటీషన్లో ఏమవుతుంది అంటే భార్యాభర్తలు ఇద్దరు కష్టపడాల్సిన పరిస్థితి వస్తుంది. అప్పుడు ఎప్పుడైతే స్త్రీలు బయటికి వచ్చి పని చేయడం స్టార్ట్ అయిందో, స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకు ఉండే స్ట్రెస్ లెవెల్స్ పెరిగినాయి. మగవాడు పని చేయడం అనేది నార్మలే, కానీ స్త్రీ బయటకు వచ్చి పని చేయడం అనేది ఎక్స్ట్రా యాక్టివిటీ. సో ఆ ఎక్స్ట్రా యాక్టివిటీని బ్యాలెన్స్ చేయలేనటువంటి స్టేజ్కు స్త్రీ వచ్చేసింది, అంటే స్ట్రెస్. సో దానివల్ల ఏమవుతుంది, మగవాడు కూడా సఖ్యత అనేటువంటిది లేదు. రెండోది ఏంటి అంటే ఎక్కువ ఎక్స్ట్రీమ్ పరిచయాలు పెరిగిపోయినాయి. బయట బయట పరిచయాలు పెరిగిపోవడం వల్ల, ఈ ఆర్థిక స్వేచ్ఛ పెరిగిపోవడం వల్ల ఏమైపోయింది అంటే ఒక మాట అంటే పడే స్థాయిలో అమ్మాయిలు లేరు. అమ్మాయిలకు సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా ఎక్స్ట్రీమ్ అయిపోయింది. ఎందుకు అంటే డబ్బు ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు సెల్ఫ్ రెస్పెక్ట్ వస్తుంది. సెల్ఫ్ రెస్పెక్ట్ వచ్చినప్పుడు ఏమవుతుంది, ఇంతకుముందు ఇంట్లో ఉండేవాళ్ళు కాబట్టి ఆడవాళ్ళు భర్త తిట్టినా పడుండేవాళ్ళు, వీడే దిక్కు అని. ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. నాది నేను సంపాదించుకుంటా, నువ్వెవడు నన్ను తిట్టడానికి, సో గో హెడ్, నీ రామ్ రామ్ అని చెప్తున్నారు. సో దాన్ని నిలబెట్టుకోవాలంటే ఇద్దరిలో ఒకళ్ళు తగ్గాలి. సో ఇంతకుముందు పెళ్ళిళ్ళు చేసినప్పుడు ఇద్దరికి అబ్బాయికి అమ్మాయికి తేడా 7 నుండి 8 సంవత్సరాలు ఉండేది మీరు అబ్జర్వ్ చేస్తే. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, కొంతమంది పిచ్చి వాళ్ళు పిచ్చి ఆలోచన చేసి పెళ్ళికి ఒక సంవత్సరము లేదా నెలల తేడా ఉంటే బాగుంటుంది అని చెప్పి పెళ్లి చేస్తున్నారు. సో అబ్బాయి ఆలోచించలేడు, అమ్మాయి ఆలోచించలేదు. దీనివల్ల ఏమవుతుంది, భార్య తప్పు చేస్తే భర్త అనేవాడు ఒక కూతురులాగా భావించి నా కూతురు తప్పు చేసింది అని ఫీల్ అయ్యి అలా చూసుకుంటే వానికి ఏమి ఒక కన్సర్న్ ఉంటుంది మనసులో, పోనీలే పాపం అని. అది లేదు ఇప్పుడు. అది లేకుండా ఏమైతే నువ్వు తప్పు చేసినావా, నీ సంగతి ఏందో తెలుస్తా, అవకాశం కోసం కూర్చోవడం. సో దీనివల్ల ఎక్కువగా డివోర్స్ అవుతున్నాయి. రెండోది జాతకపరమైన విశ్లేషణ తీసుకుంటే అమ్మాయిలకు కుజుడు శుక్రుడు వ్యయంలో ఉండడం, 6వ ఇంట్లో ఉండడం, 7వ ఇంట్లో ఉండడము, అలాగే మగవాళ్ళకైతే శుక్రుడు రాహు కలిసి 12వ ఇంట్లో 6వ ఇంట్లో ఉండడము, సో గురువు 6వ ఇంట్లో ఉండడం, 12వ ఇంట్లో ఉండడం, వీటి వల్ల ఏమవుతుంది అంటే డివోర్స్ అనేటువంటివి చాలా ఎక్కువగా జరుగుతుంది.
రైట్. డివోర్స్ అయిపోవడం ఒక పద్ధతి అయితే, భార్య ఉండంగానే ఇంకొక భార్యను చేసుకోవటం, ఈ మధ్య కాలంలో అది కూడా బహుభార్యాతత్వం అనేది ఎక్కువైపోతూ ఉంది. చాలామంది పెళ్ళిళ్ళు ఎక్కువైపోతూ ఉన్నాయి. కారణం ఏంటంటారు? దానికి కూడా ఇదే కారణం అంటారు?
దానికి శుక్రుడు రాహువు కలిసి ఉండడం కారణం. వాటిని మనం ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ అంటాం మనం జనరల్గా దాన్ని కరెక్ట్గా మాట్లాడాలంటే. అయితే ఒక రకంగా చెప్పాలంటే మీరు అబ్జర్వ్ చేస్తే పూర్వకాలంలో రెండు పెళ్ళిళ్ళు అనేవి చాలా ఎక్కువగా ఉండేవి 1980sకి బిఫోర్.
ఓకే.
మీకు తగ్గిపోయినాయి, బాగా అబ్జర్వ్ చేయండి. అంటే భార్య ఉండగా ఇంకో భార్యను చేసుకోవడం అనేది 1980-70కి పూర్వం ఉండేది. అప్పుడు పిల్లల సాకుతోనో, పిల్లలు పుట్టలేదనో, లేకపోతే మగపిల్లలు పుట్టలేదనే సాకుతోటి సమాజం కూడా యాక్సెప్ట్ చేసేది, హర్షించేది. కానీ సమాజం వృద్ధిలోకి వస్తున్న దేశకాలమాన పరిస్థితులు మారుతున్నా కొద్దీ ఏమైపోయింది అంటే ఇప్పుడు మగపిల్లలు లేరు, సంతానం లేదు, నేను పెళ్లి చేసుకుంటా ఇంకోటి అంటే చెప్తూనే కొడతారు. అంటే that is not a good reason.
సో ఆ రీజన్ వల్ల పెళ్ళిళ్ళు చేసుకునే పరిస్థితి. ఒకవేళ ఎవరైనా భార్య చనిపోతే పెళ్ళిళ్ళు చేసుకుంటారేమో మగవాళ్ళు, కానీ ఈ జనరేషన్లో ఒక్క పెళ్లి చేసుకున్నోడే కంటిన్యూ చేస్తున్నందుకు నరకయాతన అనుభవిస్తున్న సందర్భంలో ఇంకో పెళ్లి చేసుకున్నాడు అంటే వాడు పక్కా పిచ్చినా కొడుకు అని అర్థం.
<laughs> ఓకే.
ఎందుకంటే ఈ జనరేషన్లో ఒక పెళ్లి చేసుకొని భార్యను సరిగ్గా చూసుకోవాలి, నీకు పుట్టిన పిల్లల్ని సరిగ్గా చూసుకోవాలి. ఒక భార్యను సరిగ్గా చూసుకుంటందుకే నీకు చేత కావట్లేదు అంటే తప్పు. నేను మగవాళ్ళది మాట్లాడుతున్నా, ఆడవాళ్ళ గురించి మాట్లాడట్లా. సో అట్లాంటి సందర్భంలో నువ్వు ఇంకో పెళ్లి చేసుకున్నావు అంటే నేను మెంటల్ నా కొడుకు అనుకుంటే ఇంకేమనాలా? ఉన్నదే సరిగ్గా చూసుకోకుండా ఇంకో దానికోసం పోతున్నావు అంటే BMW వదిలేసి అంబాసిడర్ కోసం పోయినట్టు ఉంటుంది కథ.
రైట్.
సో తప్పు నేను అనేది. సో అది జాతకంలో అదే చెప్తున్నా నేను, బహుభార్యత్వం అనేది శుక్రుడు రాహు కలిసి ఉంటే బహుభార్యత్వం అనేది ఉంటుంది, లేదంటే భార్య చనిపోవడం ఇంకో పెళ్లి చేసుకోవడం అనేది ఉంటుంది.
ఓకే. ఇంతకుముందు అప్పు చేయటం ఒక పెద్ద పాపంగా భయంగా ఫీల్ అయ్యే జనం నుంచి ఇప్పుడు అప్పు కూడా ఒక స్టేటస్ సింబల్ అయిపోయి, అప్పు పుట్టడం కూడా ఒక స్టేటస్ సింబల్ అయిపోయి, ఆ అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం.
అమ్మ మీకు ఒక విషయం చెప్పాలి, చాలా మంచి ప్రశ్న.
దాన్ని
అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకునే వాళ్ళు 100లో 5 ఉంటారు.
అవునా? అంటే సూసైడ్ నోట్లు కూడా అదే రాస్తున్నారు కదా గురువుగారు.
నేను చెప్తా, మీకు చెప్తా.
చెప్పండి.
కానీ అప్పులు ఇచ్చి చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నా దగ్గరికి క్లయింట్ వస్తారు కాబట్టి చెప్తున్నా.
ఓకే.
అప్పులు ఇచ్చి చనిపోయిన వాళ్ళే ఎక్కువ ఉంటారు, అప్పులు తీసుకొని చనిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే నాకు తెలిసిన చాలామంది ఉన్నారు, ఒక 50 లక్షలు కోటి రూపాయలు, కోటి రూపాయలు వీళ్ళ దగ్గర ఉంటే ఏం చేస్తారు? ఎవడో ఒకటి కోటి రూపాయలు వీళ్ళ దగ్గర ఉన్నాయి అనే విషయాన్ని తెలుసుకొని ఇంకా వాడు డేగలాగా వీళ్ళ వెనకాలనే తిరిగి నాకు ఈ కోటి రూపాయలు అప్పు కావాలి అంటాడు. అప్పు కావాలి అన్నప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మానసికంగా వాళ్ళని ప్రిపేర్ చేస్తారు. వీడు అప్పు ఇవ్వడానికి డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర ప్రిపేర్ చేసిన వాళ్ళు ఏం చేస్తారు, 5% అంటారు. వీడు మాట్లాడకుండా 5% ఓకే అంటాడు.
ఓకే.
కోటి రూపాయలు 5%కు తీసుకుంటే నెలకు 5 లక్షలు కట్టాలి ఇంట్రెస్ట్.
అవును.
వీడు అప్పిచ్చేవాడు ఏమనుకుంటాడు, నాకు నెలకు 5 లక్షలు వస్తున్నాయి, సంవత్సరానికి 12 5 60, 60 లక్షలు వస్తున్నాయి కోటి రూపాయలకు అనుకుంటాడు. కానీ అసలు వీడు ఇంత పెద్ద వడ్డీని వీడు ఎదుటోడు ఫేస్ చేసి నాకు తీరుస్తాడా తీర్చడా అనే ఆలోచన వీడు మిస్ అవుతాడు. మిస్ అయితే వాడేం చేస్తాడు, వాడు సెక్యూరిటీగా వాని ఇల్లో జాగనో భూమో పెట్టాడు. నీకు ఎన్ని కావాలరా బాబు అని ఒక 2 చెక్కు బుక్కులు అలా పడేస్తాడు, తీసుకోపో అని. మహా అంటే వాడేమనుకుంటాడు, వాడు టైం బాగుండదు, ఏలినాటి శనిలోనో అష్టమ శనిలోనో అర్ధాష్టమ శనిలో ఉంటాడు ఈ కోటి రూపాయలు ఉన్న ఓనరు. వాడేం చేస్తాడు, నాకు డబ్బులు వస్తున్నాయి కదా అని వాడు ఇచ్చిన చెక్కు బుక్కులు తీసుకుంటాడు, ఒక ప్రామిసరీ నోటు తీసుకుంటాడు, ఒక 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద వాని ఇష్టం వచ్చింది నువ్వు ఏం రాయమంటే రాస్తాడు. అప్పు వాడికి ఆ క్షణంలో డబ్బు కావాలి, ఆ డబ్బు కావడానికి ఏదన్నా రాస్తాడు వాడు పేపర్ మీద రాస్తాడు, చేతిలో పెడతాడు, పెట్టి డబ్బులు తీసుకుంటాడు. తీసుకొని ఏం చేస్తాడు, వీడిచ్చిన కోటి రూపాయల నుండి ఒక 3 నెలలు 5-5 లక్షలు కడతాడు ఇంట్రెస్ట్ కింద. అంటే ఎంత పోయింది, 85 లక్షలు మిగిలింది, 15 లక్షలు ఇంట్రెస్ట్ కట్టిండు.
ఓకే.
తర్వాత 4వ నెల నుండి ఆపేస్తాడు.
ఇంట్రెస్ట్ కట్టడు. వీడేం చేస్తాడు, అప్పిచ్చినోడు వాడిని బెదిరించలేడు, పోలీస్ స్టేషన్కు పోలేడు. కారణం ఏంది, ఇది వైటా బ్లాక్ అని ఫస్ట్ కోర్టు అడుగుతుంది. అందుకని వీడు పోలీస్ స్టేషన్కి పోలేడు. పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే పోలీసు వాళ్ళు ఈ మధ్యన ఏం చెప్తున్నారు, ఇది సివిల్ మ్యాటర్ కోర్టులో తెచ్చుకోండి అంటుండు. సో ఈ భయానికి వీడేమంటాడు, నువ్వు చిట్టీలు వేస్తున్నావు నేను బయట చెప్తా అంటాడు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తా అంటాడు. చిట్టీలు వీడు మేనేజ్ చేస్తుండు. లేదంటే నువ్వు నీ దగ్గర ఈ కోటి రూపాయలు ఎక్కడి నుండి వచ్చినాయో నేను అడుగుతా, ఇన్కమ్ ట్యాక్స్ కంప్లైంట్ రాస్తా అంటాడు. ఇట్లాంటి మాటలు మాట్లాడంగానే ఈ కోటి రూపాయలు ఇచ్చినోడు కోటి రూపాయలకు 15 లక్షలు చేతికి వచ్చినా 85 లక్షలు పోయినాయి. వాడి జీవితమే దాన్ని బేస్ చేసుకుని ఉంటుంది. వాడు దాన్ని బేస్ చేసుకుని ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టుంటాడు. One chapter close. అప్పు తీసుకున్నాడు హ్యాపీ, అప్పు తీసుకున్నాడు ఆ 85 లక్షలతోని పండగ చేసుకుంటాడు.
ఓకే.
ఒక కారు కొంటాడు, చేతి నిండా బంగారం వేసుకుంటాడు, వాళ్ళ భార్యకు మెడల బంగారం వేస్తాడు. కోటి రూపాయలతోని ఇంకో 2 కోట్లు అప్పు తెస్తాడు.
<chuckles>
ఇవన్నీ షో ఆఫ్ చేసి ఇక వాడు నడుస్తుంటుంది, వాని బండిగా, వాని బండి హ్యాపీగా నడుస్తుంటుంది. వాడు ఈ కోటి రూపాయల అప్పును 5 కోట్లు చేసుకుంటాడు. చేసుకొని 5 కోట్లు 5 మందిని ముంచుతాడు. కానీ ఇక్కడ మునిగింది ఎవరు? అప్పు తీసుకున్నాడు కాదు, ఈ 5గురు మునిగిరు, అప్పులు ఇచ్చిన వాళ్ళు.
<chuckles>
సో అందుకనే అంటున్నా, సూసైడ్ చేసుకునేది అప్పులు ఇచ్చిన వాళ్ళు, తీసుకున్న వాళ్ళు కాదు.
ఓకే. రైట్.
తీసుకున్న వాళ్ళకు నాలెడ్జ్ ఉంటుంది, తీసుకున్న వాళ్ళకు నాలెడ్జ్ ఉంటుంది. నేను ఎలా ఎగ్గొట్టాలి, నేను అందుకనే అంటున్నా.
ఎలా ఎగ్గొట్టాలి అని. ఆ!
నేను ఒకటే చెప్తా, జీవితములో అప్పు ఇవ్వకండి.
హ్మ్.
మీ దగ్గరికి ఎవడన్నా వచ్చిండు స్నేహితుడు 5 లక్షలు ఇవ్వమని, 50,000 చేతుంటే వాడికి సమర్పించుకోండి, దండం పెట్టండి, నాకు ఇయ్యగరా బాబు అని చెప్పండి.
హ్మ్. హ్మ్.
పోతే 50 పోతాయి. రెండోది, స్ట్రాటజికల్గా మీకు ఏం చేస్తారో తెలుసా, అప్పు తీసుకునే వాళ్ళు ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక 5 లక్షలు తీసుకుంటారు, సెకండ్ ఇంకో 5 తీసుకుంటారు, తర్వాత ఇంకో 5 తీసుకుంటారు, తర్వాత ఇంకో 5 తీసుకుంటారు.
హ్మ్.
అట్లా 20 లక్షల దగ్గర తీసుకొస్తారు. తీసుకొచ్చి ఈ లోపల ఒక 5 లక్షలు ఇంట్రెస్ట్ కడతాడు, 15 లక్షలు మూసేస్తాడు. ప్రతి ఒక్కంది ఇదే పని, ప్రతి ఒక్కంది ఇదే పని.
హ్మ్.
మీరు నమ్మరమ్మా, అమెరికాలో ఉండే క్లయింట్లు నాకు ఫోన్ చేసి ఒక్కొక్కళ్ళు అయితే ఏడుస్తారు.
హ్మ్.
అక్కడ నుండి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడతారు. సొంత అన్నదమ్ములు, సొంత అక్క చెల్లెళ్ళు, సొంత తల్లిదండ్రులు కూడా. అంటే ఉదాహరణ, ఒక వ్యక్తి అక్కడ ఉన్నాడు అమెరికాలో, బాగా డబ్బులు సంపాదించాడు.
హ్మ్. హ్మ్.
ఏం చేసిండు, ఫోన్ చేసి, అన్న నేను డబ్బులు పంపిస్తున్నానే పలానా నల్గొండలో, పలానా మిర్యాలగూడలో ఒక 5 ఎకరాలు కొను అని అక్కడ నుండి వైట్ మనీ, పాపం చాలా కష్టపడి సంపాదించిన వైట్ మనీని తన అన్నకు పంపించి జాగా కొనమంటే ఈయన 50 లక్షల కాడికి ఒక 5 ఎకరాలు 2.5 కోట్లు పెట్టి కొంటాడు.
హ్మ్. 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 హ్మ్.
కొంటే వాళ్ళు అమెరికా వాళ్ళు ఏంది అంటే, మనం పేరుకే అమెరికా కానీ ప్రతిదీ టాలీ చేసి రూపాయి కింద మార్చుకొని చూసే రకాలు.
హ్మ్.
ఒక టోపీ కొనాలంటే కూడా వాళ్ళు మార్చుకొని చూస్తారు, మనలాగా డేగా కొనుక్కోరు ఏ వస్తువులు.
హ్మ్.
సో వాళ్ళు ఏం చేస్తారు, ఇండియాకు వస్తే ఖర్చు అవుతుందని రారు.
హ్మ్.
ఎప్పటికో 10 ఏళ్ళకు ఇండియాకు వచ్చినప్పుడు నా జాగుంది కదా నల్గొండ మిర్యాలగూడ అని పోయి చూస్తే అది అన్న పేరు మీద ఉంటుంది.
<chuckles>
అన్నేమంటాడు, నాకెప్పుడు పంపించినావు డబ్బులు అంటాడు.
హ్మ్. ప్రూఫ్ ఉంటుందిగా పంపించింది.
అయిపోయింది. పంపించినా కొట్లాడలేడు కదా. ఇప్పుడు ఇక్కడ కొట్లాడాలి అంటే ఆయన అమెరికా వదిలి ఇక్కడ కూర్చోవాలి, కోర్టులలో కేసులు వేసుకుంటూ.
హ్మ్. హ్మ్.
రెండోది, అసలు ఈయన కొన్నడో కొనలేదో తెలియదు. ఒక్కొక్కసారి ఎక్కడనో ల్యాండ్ ఫోటోలు తీసి పంపిస్తారు, ఫోర్జరీ చేసి పంపిస్తారు. సో ఇన్ని రకాల మోసాలు వచ్చినాయి. అంటే సొంత తల్లిదండ్రులు, తల్లి, అన్నా చెల్లెలు, అక్క తమ్ముళ్ళు కూడా డబ్బు కోసం మోసం చేసే పరిస్థితులలో ప్రస్తుత సమాజం ఉన్నప్పుడు నేను అదే చెప్తా, డబ్బు విషయంలో ఎవరిని నమ్మకండి. రెండవది ఏంటంటే the best, మీరు ఎప్పుడు డ్రాప్ అయ్యారు అనే విషయం ముఖ్యం. పేకాట ఆడినా, కసినో ఆడినా, అప్పిచ్చినా మీరు ఎక్కడ డ్రాప్ అవుతున్నారు అనేది గొప్ప విషయం.
ఓకే.
ఆ డ్రాప్ అవ్వడమే అతి ముఖ్యం. నువ్వు ఎక్కడ ఆపేసినావు అనేది ముఖ్యం. అంటే ఒక వ్యక్తికి నువ్వు అప్పించినావు 5 లక్షలు, వాడు ఏం చేస్తాడు, అన్న 5 ఇచ్చినావు కదా ఆల్రెడీ, ఇంకో 5 అన్న 10 ఇస్తా ఒకటేసారి అంటాడు. సో ఆ 5 దగ్గర నువ్వు ఆగిపోతే 5తోనే పోతుంది నీ దరిద్రం, లేకుంటే నువ్వు 10కి రీచ్ అవుతావు. సో నువ్వు ఎక్కడ ఆపేస్తున్నావు అనేది, అది అప్పైనా సరే, అది కసినో అయినా సరే, అది పేకాట అయినా సరే, అది జూదమైనా సరే, నువ్వు ఎక్కడ ఆపుతున్నావు అనేదే ముఖ్యం తప్ప నువ్వు ఎంత కంటిన్యూ చేస్తే నీ లైఫ్ అంత రిస్క్లో పడుతుంది. అప్పులు ఇచ్చడంలో కూడా అంతే. సో అది రక్త సంబంధికులకు కూడా అప్పు ఇయ్యొద్దు అని చెప్తాను నేను. అసలు డబ్బు మీరు ఇయ్యకండి, ఒక్కళ్ళ కూడా రూపాయి ఇయ్యకండి, అది నేను చెప్పేది.
ఓకే. సో పేకాట అన్నారు కాబట్టి venu swamy గారు కూడా పేకాట ఆడే అలవాటు ఏమన్నా ఉంటుందా?
నాకు ఏ అలవాటు లేదు, నాకు ఏ అలవాటు లేదు.
సార్ ఓకే. అంటే ఇంట్లో సరదాగా కూడా?
మా వైఫ్ కార్డు రాదు, ఇంకెవరితో ఆడతాం?
<chuckles> ఉన్నదే ముగ్గురు కాబట్టి. <chuckles>
ఎప్పుడో చిన్నప్పుడు ఇంటర్ డిగ్రీలో ఉన్నప్పుడు ఏదో ఆడినామేమో కానీ.
ఏం చదువుకున్నారు మీరు?
నేను బిఏ చేసినమ్మా, EPP, economics, political science, public administration, EPP, Sardar Patel college సికింద్రాబాద్లో చదువుకున్నా నేను.
okay. ఓకే.
డిగ్రీ చదువుకున్నా, సెకండ్ ఇయర్ వరకు చదువుకున్నా. సెకండ్ ఇయర్లో డిటైన్ అయితే ఇంటికి పంపించేసారు.
అయ్యో!
అన్ని సబ్జెక్ట్ ఫెయిల్ అయినా. చదువు ఎక్కడిది, చదువు నాకు చదువు ఎక్కేది కాదు. చదువు అంటే చాలా కష్టం నాకు, టఫ్. నా జీవితంలో అతి కష్టమైన విషయం చదువుకోవడం.
చదువుకోవడం.
చదువుకోవడం నాకు మొదటి నుండి నాకు జ్యోతిష్యం అంటేనే ఇష్టం. నాకు చదువు అనేది చాలా ఇంట్రెస్ట్ లేదు నాకు. వ్యాపారం కానీ జ్యోతిష్యం అనేది ఇంట్రెస్ట్ తప్ప చదువు అనేది నాకు ఇంట్రెస్ట్ లేదు. అందువల్ల ఏంటంటే బాగా నాకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి డైలీ వెళ్ళిపోయి క్యాంటీన్లో కూర్చొని వచ్చేవాడిని. అట్లా దానివల్ల ఏమైంది, ఫస్ట్ ఇయర్ అతి కష్టం మీద పాస్ అయినా, సెకండ్ ఇయర్ డిటైన్ అయినా. డిటైన్ అయితే ఇంకా ఇంటికి పంపించేసారు. దాని తర్వాత ఇంకా ఇటు వచ్చేసిన, టోటల్ సినిమా ఫీల్డ్ వైపు వచ్చి ముహూర్తాలు పెట్టుకోవడము, పూజలు చేసుకోవడము, ఇటువైపు వచ్చేసిన. ఇంకా అట్లా ఒక 1995 నుండి ఇంచుమించు 2008 2009 లాస్ట్, నా లాస్ట్ సినిమా ముహూర్తం యోగి, ప్రభాస్ది, రాజశేఖర రెడ్డి గారి బావమరిది చంద్రప్రతాప్ రెడ్డి గారి ప్రొడ్యూసరు. ఆ సినిమా నా లాస్ట్ ముహూర్తం అన్నపూర్ణ స్టూడియోలో. దాని తర్వాత ఇంకా ఆపేసిన, మొత్తం ఆపేసి ఇంకా ఇటువైపు వచ్చేసిన, జాతకాల వైపు వచ్చేసిన.
జాతకం చూడటానికి, జాతకం ఫాలో అవ్వటానికి తేడా ఏమిటంటారు?
జాతకం చూడాలి అంటే డేట్ ఆఫ్ బర్త్ టైం కావాలి. జ్యోతిష్యం అనేది అంధకార బంధురంలో ఉండేటువంటి ఒక జ్యోతి లాంటిది. అంటే మీరు చీకట్లో ఉన్నప్పుడు వెలుగు ఎట్లయితే కావాలనో లైట్ రూపంలో, అలాగే జీవితంలో చీకట్లలో సమస్యలు వచ్చినప్పుడు మీకు ఒక జ్యోతి అనేటువంటిది వెలుగు ఉండాలి కాబట్టి దాన్నే జ్యోతిష్యం అన్నారు. సో దాన్ని అడ్డం పెట్టుకొని దాన్ని వెతుకుతా వెతుకుతా ముందుకెళ్తే మన చాటును బట్టి మన జీవితం ఎలా ఉండబోతుంది, గోచారము, గ్రహచారము, లగ్నము, తనుభావము, ధనభావము, ఆరోగ్య భావము, కలత్ర భావము, ఇవన్నీ భావాల ద్వారా ఒక మనిషి పుట్టినప్పటి నుండి చనిపోయే వరకు ఏం జరుగుతుంది, ఏ సంవత్సరంలో ఏం జరుగుతుంది, ఎప్పుడు చనిపోతారో కూడా చెప్పొచ్చు.
ఓకే. అంటే ఎప్పుడు చనిపోతారో కూడా తెలుస్తుంది. ఓకే.
అది చెప్పినందుకే కదా నాకు కాంట్రవర్సీలు అన్నీ వస్తాయి. సో అందుకని ఆపేసిన, చెప్పట్లేదు.
ఎలాగో మీరు కాంట్రవర్సీ అన్నారు కాబట్టి ఒక్క ప్రశ్న చెప్పండి. ఇంత కాంట్రవర్సీల్లో కూడా ఇంత ప్రశాంతంగా, ఇంత హాయిగా, హ్యాపీగా నవ్వుకుంటూ ఎలా ఉండగలుగుతున్నారు అసలు?
ఎక్స్పెక్టింగ్, లైఫ్ ఎక్స్పెక్టెడ్ కదా.
ఓకే.
అంటే ఇది జరుగుతుంది అని తెలుసు కదా, పర్యవసానాలు తెలుసు కదా. ఇప్పుడు మనము అడవిలోకి వెళ్ళేటప్పుడు ఏం జరుగుతుంది అనేది గెస్ చేయగలగాలి. అట్లనే ఎవరెస్ట్ ఎక్కేటప్పుడు ఏం జరుగుతుంది అని గెస్ చేయాలి. అట్లనే మనం ఒక టూర్కు పోతున్నాం. ఇప్పుడు చాలామంది ఆస్ట్రేలియా పోయేటప్పుడు, లండన్ పోయేటప్పుడు ఇక్కడ ఉన్న సామాన్లన్నీ చదువుకుంటారు. ఎందుకు? పెద్ద పెద్ద జర్కిన్లు అవన్నీ చదువుకుంటారు, షూస్ కొనుక్కుంటారు. ఎందుకు అంటే చలి కోసం అని చెప్పి. అట్లనే నేను ఇవన్నీ దిగినప్పుడే, ఈ రంగంలోకి దిగినప్పుడే నేను ఎదుర్కోబోయే వాటి గురించి నాకు ప్రత్యేకమైన అవగాహన ఉంది నా లైఫ్ మీద. నాకు రాబోయే సమస్యలు ఏంటి అని. ఇవన్నీ కొత్త ఏం కాదు నాకు, అన్నీ ఎక్స్పెక్టెడ్ కాబట్టి. ఇప్పుడు నేను ఇట్లా కూర్చున్నా, మీరు ఇట్లా కూర్చున్నా, సడన్గా మన మధ్యలో పిడుగు పడింది అనుకోండి, ఇద్దరము భయపడతాం. అదే ఆల్రెడీ మన నెత్తిలో పైనుండి ఎవడో రాయేస్తున్నాడు, పడుతుంది అని తెలిసినప్పుడు ఏం చేస్తాం? ప్రీ ప్లాన్డ్గా ఉంటాం.
పక్కకి జరుగుతాం.
అంటే ఎక్స్పెక్టెడ్.
అవును.
అన్ఎక్స్పెక్టెడ్ దెబ్బ అనేది ఎక్కువగా భయాన్ని ఇస్తుంది.
రైట్.
ఎక్స్పెక్టెడ్ దెబ్బ అని భయాన్ని ఇయ్యదు, పెయిన్ ఇస్తుంది.
ఓకే.
సో మనల్ని కూడా కొడుతున్నాడు అని తెలిసినప్పుడు
నాకైతే ఆ పెయిన్ కూడా కనిపించట్లా మీలో.
కనిపించదు నాకు.
<chuckles> రైట్.
అంటే అదే చెప్తున్నా నేను, సమాజము ఏమనుకుంటుంది అనేది పక్కన పెడితే నేనైతే ఇట్లనే ఉంటా. రెండోది ఇది చాలా కష్టం ఇట్లా ఉండాలంటే.
అవును.
సో నేను చాలా కూల్గా ఉంటా, నాకు అసలు టెన్షన్ లేదు, చాలా కూల్గా ఉంటా. వీటి సమాజంలో ఈ కాంట్రవర్సీస్ ఇవన్నీ ఎక్స్పెక్టెడ్, కూల్. వాటిని ఎట్లా హ్యాండిల్ చేయాలో నాకు తెలుసు, ఏం పూజలు చేసుకోవాలో నాకు తెలుసు, ఎందుకు భయం?
చాలా మందికి ఈ సమస్య ఉంటుంది గురుగారు. ఏంటంటే ఎంత బాగా సంపాదిస్తున్నాం అసలు డబ్బు నిలవట్లేదు అని మాట్లాడతారు.
ఎగ్జాక్ట్లీ.
కారణం ఏంటంటారు దానికి ఏదన్నా?
సో దానికి నాగదోషము, పితృదోషము, శుక్రదోషము అని 3 దోషాలు ఉంటాయి. ఆ 3 దోషాలు కారణం. సో ఎవరింట్లోనైతే శుక్రదోషం ఉంటుందో యజమానికి డబ్బు మిగలదు. రెండవది మిగిలినటువంటి డబ్బు లేదా ప్రాపర్టీస్ అన్నీ కూడా కాంట్రవర్సీ రూపంలో వెళ్ళిపోతాయి. అంటే కోర్టు కేసులు, వివాదాలు, తల్లిదండ్రులు, అన్నదమ్ములు, పాలివాళ్ళు కేసు వేయడం వల్ల పోగొట్టుకుంటారు. సో అది జరుగుతుంది. పితృదోషం ఉన్నా అలాగే జరుగుతుంది. లేదు కొన్ని సందర్భాల్లో డబ్బులు ఉంటాయి కానీ ఎంజాయ్ చేయడానికి మనుషులు ఉండరు. సో ఈ పితృదోషాలు మరి వీటికి ఏం చేయాలి అంటే, మీరు అడిగారు కాబట్టి ఒక మంచి నేను రెమెడీ చెప్తాను.
చెప్పండి.
జనరల్గా ఇలాంటివి ఎవరింట్లోనైతే డబ్బులు మిగలట్లేదు, సంపాదించిన డబ్బులు మిగలట్లేదు, వాళ్ళు ఏం చేయాలంటే ఒక విస్తరాకు తీసుకొని, ఇస్తరాకు అంటాం కదా, ఆకులో లెఫ్ట్ సైడ్ అన్నం పెట్టాలి, రైట్ సైడ్ దొండకాయ బెండకాయ కూర వండి పెట్టాలి. ఇది ఆదివారం నాడు మధ్యాహ్నం 12:30 గంటలకు ఉంటున్నటువంటి ఇంటి మీద పెట్టాలి. ఇంటి మీద పెట్టాలి. 12:30 మధ్యాహ్నం ఆదివారం నాడు పెట్టాలి. 3:30 తీసేయాలి. తీసేసి ఒక కవర్లో కట్టి వాటర్లో, చెరువులో, వాటర్లో, కాలువలో, చెట్లలో వేసేస్తే సరిపోతుంది. ఇలా 8 వారాలు చేయాలి.
ఓకే.
8 వారాలు చేస్తే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. సో డబ్బులు మిగలడం స్టార్ట్ అవుతుంది.
రైట్. మిగులుతుంది.
సింపుల్ రెమెడీ అంతే.
కొంతమందికి ఈ రాత్రులు నిద్ర పట్టకపోవడం, నిద్ర దోషాలు ఉంటాయి. సడన్గా మెలకు వస్తుంది, అసలు నిద్ర పట్టదు. కొంతమందికి అసలు నైట్ అంతా నిద్ర పట్టదు. కారణం ఏంటంటారు?
జస్ట్ సింపుల్ కారణం, that is called anxiety disorder. Anxiety disorder ఇది ఎందుకు వస్తుంది?
ఎందుకు వస్తుంది?
గురువు 6వ ఇంట్లో ఉన్నా, గురువు వ్యయంలో ఉన్నా, గురువు 8వ ఇంట్లో ఉన్నా, గురువు శనితోని కలిసి ఉన్నా, గురువు కుజుడితోని కలిసి ఉన్నా, శని దృష్టి గురువు మీద ఉంటే గురు దోషం అనేది ఉంటుంది. సో దీనికి ఏమవుతుంది అంటే ఇక్కడి నుండి అంటే గొంతు నుండి బొడ్డు వరకు సమస్య ఉంటుంది. జనరల్గా అయితే మనకు మామూలుగా సమస్యలు ఏమొస్తాయంటే మన నరాల సిస్టమ్ అనేది కమాండ్ అనేది బాడీకి ఇస్తే నువ్వు కుడి చేయి లేపు అని కమాండ్ చేయంగానే కుడి చేయి లేస్తుంది. అట్లనే <clears throat> నువ్వు భయపడు అంటే భయం స్టార్ట్ అవుతుంది కడుపులో. కానీ ఈ గురు దోషం అనేది ఉన్న వాళ్లకు, యాంగ్జైటీ డిజార్డర్ ఉండే వాళ్లకు రివర్స్లో వస్తుంది. అంటే ఫస్ట్ వాళ్ళు టెన్షన్ పడడం స్టార్ట్ కాగానే మైండ్ కంటే ముందర కూడా కడుపు రియాక్ట్ అవుతుంది. రియాక్ట్ అయ్యి ఏబిఎస్ స్టార్ట్ అవుతుంది, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని ఐబిఎస్ స్టార్ట్ అయ్యి ఏమవుతుంది అంటే ఇమీడియట్గా మోషన్ స్టార్ట్ అవుతుంది. సో దీనికి ఓన్లీ ట్రీట్మెంట్ న్యూరోఫిజిషియన్ దగ్గరికి వెళ్ళాలి. మంచి న్యూరోఫిజిషియన్ దగ్గరికి వెళ్ళి యాంగ్జైటీకి మందులు వాడితే ఈ ప్రాబ్లమ్స్ తగ్గిపోతుంది. అలాగే జ్యోతిష్యపరమైన విశ్లేషణ ఏంది అంటే ఎల్లో కలర్ షర్టు ప్రతి గురువారం వేసుకుంటే గురువు బలమయ్యి ఈ గురువు ప్రభావం తగ్గిపోయి చెడు ప్రభావం తగ్గిపోయి హ్యాపీగా ఉంటారు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.